గ్రామం, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట డిస్టిక్. ఇక్కడ RCM స్కూల్లో ఈరోజు మేము 20 సైకిళ్ళని ఆర్థికంగా ఇబ్బందిగా ఉండి బస్సు కూడా వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి 20 సైకిళ్ళని అందించడం జరిగిందండి. ఇక్కడ మేము గత కొన్ని రోజులుగా చూస్తున్నాము, RCM స్కూల్కి వచ్చే పిల్లలు కొంతమంది చాలామంది ఎక్కువ దూరం నుండి మిట్టగూడెం నుండి నడిచి వస్తున్నారు. వాళ్ళ బాధను చూడలేక మేము ఒక 20 సైకిళ్ళని RCM స్కూల్కి బహుకరించడం జరిగింది. అలాగే లాస్ట్ ఇయర్ కూడా మిట్టగూడెంలోని ZP primary స్కూల్లో ఇక్కడ నుంచి అక్కడికి నడిచిపోతున్న పిల్లలను చూసి అక్కడ 10 సైకిళ్ళని అందించడం జరిగింది. అలాగే ఊళ్ళో మేము అంబులెన్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికైనా యాక్సిడెంట్ అయినా ఏదైనా జరిగిన ప్రమాదం జరిగినా ఇబ్బంది పడకూడదు అనేసి అంబులెన్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి డ్రైవర్ని కూడా మేమే పంపిస్తామండి. అలాగే వాటర్కి ఎవరన్నా ఇబ్బంది పడుతున్నా, సమ్మర్లో నీళ్ళకి ఇబ్బంది పడుతున్నారని ఆలోచించి వాటర్ ట్యాంకర్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏ టైంలో వచ్చినా కానీ వాటర్ ట్యాంక్ తీసుకెళ్ళి వాడుకోమని చెప్పాము. ఇలాగే మేము ఇక ముందు కూడా ఈ గ్రామ సేవకి కృషి చేస్తామని.